Praise the Lord. Dhaivavaakku ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము నుంచి ఇరవై ఒకటవ వచనం వరకు చదువుకుందాం. ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీద వచ్చినది, నా ప్రాణము రక్షించుట వలన నీవు నా యెడల కనబరిచిన నీ కృపను ఘనపరిచితివి. నేను ఆ పర్వతమునకు తప్పించుకొని పోలేను. ఈ కీడు నాకు సంభవించి చచ్చిపోవుదునేమో. ఇదిగో పారిపోవుటకు ఈ ఊరు సమీపములో ఉన్నది, అది చిన్నది, నేనక్కడికి తప్పించుకొని పోనిమ్ము, అది చిన్నది గదా, నేను బ్రతుకుదునని చెప్పినప్పుడు ఆయన, ఇదిగో నీవు చెప్పిన ఈ ఊరు నాశనం చేయను, ఈ విషయములో నీ మనవి అంగీకరించి తిని. చిన్ని ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, గొప్ప దేవ, మీకే స్తుతి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాం నాయన. అయ్యా తండ్రి, ఈ జీవిత కాలంలోనైనా మేము ఏ రీతిగా జీవించాలో స్వయంగా మీరు మాతో మాట్లాడవలసిన మాటలను ఈ పరిశుద్ధ గ్రంథంలో లిఖించినందుకై మీకు స్తోత్రాలయ్యా. మీరే మాతో మాట్లాడమని దేవా, అయ్యా మీరు మాట్లాడుతుండగా వినగలిగే చెవిని, గ్రహించగలిగే మనస్సును, వెంబడించే హృదయాలను మాకు దయచేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. లోతు దేవుని కటాక్షమును, ఆయన కనుపరిచిన కృపను, ఘనతను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఎందుకంటే లోతు భయంకర పరిస్థితులలో ఉన్నాడు. లోతు సొదొమ గవిని యొద్ద ఉన్నప్పుడు ఇద్దరు దేవదూతలు వచ్చినప్పుడు వారిని చూచి సాష్టాంగ నమస్కారము చేసి వారిని బలవంతంగా తన ఇంటికి తీసుకొని వెళ్తాడు. ఈ విషయాలన్నీ పంతొమ్మిదవ అధ్యాయము చదివితే మనకు అర్థమవుతుంది. అయితే సొదొమ పట్టణము ఎట్లా ఉంది అని అంటే ఆదికాండము పదమూడవ అధ్యాయము పదో వచనము ఒకసారి చదువుకుందాం. లోతు తన కన్నులెత్తి యొర్దాను ప్రాంతమంతటిని చూచెను. యెహోవా సొదొమ గొమొర్రా అను పట్టణములను నాశనం చేయక మునుపు షోయారుకు వచ్చు వరకు అదంతయు యెహోవా తోట వలెను ఐగుప్తు దేశం వలెను నీళ్లు పారు దేశమై యుండెను. సొదొమ గొమొర్రా భూభాగము ఎంతో ఆహ్లాదంగా పచ్చని పొలాలతో నిండి జన సంపదతో విరజిల్లుతుంది. సొదొమ గొమొర్రా పట్టణాల్లో వ్యాపారము మామూలుగానే సాగిపోతుంది. దేవుని తీర్పు ఈ పట్టణాల మీద పడిపోతుందని చెప్పడానికి ఎలాంటి సూచనలు అగుపడలేదు. అదే రీతిగా పదమూడవ వచనం చదువుకుంటే, సొదొమ మనుషులు దుష్టులను యెహోవా దృష్టికి బహుపాపులునై యుండిరి. సొదొమ ప్రజల జీవితము పాప భూయిష్టమైనది. పాపేచ్ఛతో కళ్ళు మూసుకొని పోయి మూఢులైన ఈ ప్రజలు ప్రకృతి విరుద్ధమైన స్వలింగ సంపర్కనమనే మహాపాపము ఈ సొదొమ పట్టణంలోనే ఉత్పన్నమైనది. సొదొమ ప్రజలు ఈ పాపాన్ని బహిరంగముగా జరిగించారు.
పట్టణంలోని పురుషులు అంటే పిల్లలు, వృద్ధులు సహితము లోతు ఇంటికి వచ్చిన అతిథుల్ని మానభంగం చేసే అందుకు దొమ్మిగా వచ్చే అంతగా ఈ పాపము పెరిగిపోయింది. సంవత్సరాలు గడిచే కొద్దీ ఈ ఘోర పాపము దుర్భరమైపోయింది. రోమీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చదివితే, అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషకు వారిని అప్పగించెను, వారి స్త్రీలు సహితము స్వాభావికమైన ధర్మమును విడిచి స్వాభావిక విరుద్ధమైన ధర్మమును అనుసరించిరి. అటువలే పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి పురుషులతో పురుషులు అవాంఛమైనది చేయుచు తమ తప్పిదమునకు తగిన ప్రతిఫలమును పొందుచు ఒకరి ఎడల ఒకరు కామాతాప్తులయ్యిరి. దేవుడు రాకడ దినాలలో లోతు దినాలను జ్ఞాపకం చేసుకొనుడి అని యేసుక్రీస్తు ప్రభుల వారు సువార్త పాఠ్యభాగంలో మనకు తెలియజేసినారు. ఐర్లాండులో ఇప్పటికే స్త్రీలు స్త్రీలు వివాహం చేసుకోవడం, పురుషులు పురుషులు వివాహం చేసుకోవడము అనే చట్టాలు కూడా వచ్చేసినాయి. మన దేశంలో కూడా ఎంతో భయంకరమైన పరిస్థితులను మనము చూస్తున్నాం. ఒక కన్న తండ్రే తన కూతుర్ని పాడు చేయడము, అన్న చెల్లెల్ని పాడు చేయడము, ఈ చిన్న పిల్లలపై అనేక మంది దాడి చేయడము, ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులను మనము చూస్తున్నాము, వింటున్నాము. ఒక ఉదాహరణగా ఒక పేరున్నటువంటి డాక్టరు, ఆమె చాలా పెద్ద పేరుగాంచిన డాక్టరు. ఆమె డ్యూటీ ముగించుకొని ఆ రోజు మధ్యాహ్నమే అనుకోకుండా ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో తన సొంత బిడ్డలే, కన్న బిడ్డలే, కొడుకు కూతురు భయంకరమైన స్థితిలో పాపంలో ఉండడము ఆమె చూసింది. వాళ్ళిద్దరినీ ఎంతగానో తిట్టి వాళ్ళకి ఎన్ని రకాలుగా చెప్పినా వాళ్ళు వినకపోయే లోపల వాళ్ళని అమెరికాకు పంపించేసింది. ఆ మనోవేదనతో ఆమె పిచ్చి పట్టిపోయింది అనమాట. వాటి గురించి ఆలోచించి ఒక కన్న తల్లి అంటే ఇలాంటి పరిస్థితులు మన దేశంలో మనము ఇప్పుడు చూస్తూ ఉంటున్నాం అన్నమాట. ఇలాంటి భయంకరమైన పరిస్థితులు ఇప్పుడు లోతు దినాలను మనకి జ్ఞాపకం చేస్తున్నాయి. అలాగే ఆనాడు ఇలాంటి భయంకరమైన పాపంలోనే సొదొమ ప్రజలు ఉన్నారు. ఈ పట్టణంలోనే లోతు కుటుంబము నివసిస్తుంది. లోతు భార్య లోతుతో కలిసి మెసొపొటేమియా నుండి వచ్చిందా లేక ఈమె సొదొమ పట్టణంలోనే లోతును వివాహము చేసుకుందా అనే విషయాలు మనకి తెలియవు. ఆమె పేరు మనకు ఎలా తెలియదో అలాగే ఆమె పుట్టు పూర్వోత్తరాలు కూడా తెలియవు. సొదొమ పట్టణములో ఆమె జన్మించినా లేకున్నా ఆమె మనసంతా సొదొమ పట్టణం మీదే ఉంది. ఆమె హృదయము సొదొమ పట్టణాన్ని హత్తుకొని ఉంది. దేవునితో ఈమెకు వ్యక్తిగత సంబంధం ఉందో లేదో బైబిల్ మనకేమీ చెప్పడం లేదు. అయినా ఆమె వివాహం వల్ల విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాముకు దగ్గర బంధువురాలైపోయింది. సొదొమ పట్టణానికి అతి సమీపాన ఉన్న హెబ్రోనులో అబ్రహాము శారాలు నివసించారు. వాళ్ళ సాంగత్యం వల్ల తప్పనిసరిగా ఈమె దేవుని గూర్చి వినే ఉంటుంది. ఆమె భర్త లోతు కూడా దేవుణ్ణి ఎరిగినవాడే. సొదొమ జీవితానికి సమీపమయ్యే కొద్దీ అతడు దేవునికి దూరమైపోయాడు. సొదొమ పట్టణంలో ప్రబలుతున్న ఘోర పాపాన్ని ఎంత మాత్రము దేవుడు సహించలేకపోయాడు. సిగ్గులేని దారుణ పాపాన్ని బట్టి ఆ పట్టణాన్ని శిక్షించాలి అనుకున్నాడు. దేవుడు ఇంత కోపంతో ఉన్న లోతు భార్య కుటుంబం పట్ల దేవుని హృదయము ప్రేమతో నిండిపోయింది. ఎలాంటి ప్రేమకు అర్హురాలు కానప్పటికీ దేవుడు ఆమె మీద కృప చూపాలనుకున్నాడు. పట్టణం మీదికి వస్తున్న మరణ హస్తాల నుండి ఆమెను తప్పించాలి అని దేవుడు అనుకున్నాడు. ఆమె కుటుంబం కోసము వాళ్ళ గుమ్మం దగ్గరకు ఆయన దూతలను పంపినాడు. ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయము ఆరు నుంచి పద్నాలుగో వచనం వరకు చూస్తే అక్కడ జరుగుతున్న పరిస్థితి అంతా లోతు భార్య గమనిస్తుంది. ఇంటికి వచ్చిన ఇద్దరు అతిథులకు బదులు పెళ్లిగాని తన ఇద్దరు కూతుర్లను సమర్పిస్తానని లోతు ఆ ప్రజల్ని ప్రాధేయపడడం విని లోతు భార్య కంగారు పడింది. సొదొమ ప్రజలు దొమ్మిగా లోతు మీదికి వచ్చినప్పుడు దేవదూతలు కలుగజేసుకొని తన భర్త ప్రాణాన్ని కాపాడడము, ఆ తర్వాత ఆ ఇద్దరు మనుషులు లోతుకు చాలా తీవ్రమైన ప్రశ్నలు అడగడము లోతు భార్య విన్నది. ఈ పట్టణంలో నీకు ఎలాంటి బంధువులున్నారు? అల్లుళ్ళున్నారా? కుమారులా? కుమార్తెలా? వాళ్ళందరినీ ఈ పట్టణం నుండి బయటికి తీసుకొని పోండి. ఈ పని మీరు అతి త్వరగా చేయాలి, ఎందుకంటే మేము ఈ పట్టణాన్ని సర్వనాశనం చేయబోతున్నాం. ఈ పని చేయడానికి దేవుడే మమ్మల్ని పంపాడు అని వారు చెప్పడము, తన భర్త కూడా వాళ్ళ మాటలకు విధేయత చూపడము, పట్టణమును విడిచి తన కుటుంబంతో పాటు రమ్మని లోతు తన అల్లులను బ్రతిమాలి వారి దృష్టికి ఎగతాళి కావడం, ఇదంతా కూడా లోతు భార్య గమనిస్తుంది. ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయము పదహైదవ వచనము. తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి, లెమ్ము, ఈ ఊరి దోషశిక్షలో నశించిపోకుండా నీ భార్యను ఇక్కడ నుండి నీ ఇద్దరు కుమార్తెలను తీసుకొని రమ్మని చెప్పిరి. ఊ త్వరగా లే, లేచి నీ సాధ్యమైనంత మటుకు అతి త్వరగా పట్టణం విడిచి వెళ్ళు, లేని పక్షంలో ఈ పట్టణముతో పాటు మీరు నశిస్తారు అంటూ తన భర్తతో వాళ్ళు ఖచ్చితంగా చెప్పడము లోతు భార్య విన్నది. ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు ఒకసారి చదువుకుందాం. అతడు తడువు చేసెను. అప్పుడు అతని మీద యెహోవా కనికరపడుట వలన ఆ మనుషులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరి కుమార్ కుమార్తెల చేతులను పట్టుకొని వెలుపలికి తీసుకొని వచ్చి ఆ ఊరి బయట నుంచిరి. ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకొని వచ్చిన తరువాత ఆయన, నీ ప్రాణమును దక్కించుకొనున్నట్లు పారిపోము, నీ వెనుక చూడకుము, ఈ మైదానంలో ఎక్కడనూ నిలువక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపోమ్మని చెప్పగా అతడు తడువు చేసెను. అంటే అతని భార్య పిల్లల్ని కూడా బ్రతిమలాడుతున్నాడో ఏమో లోతు. లోతు భార్య భర్త వైపు, కూతుర్ల వైపు, తన ఇంటి వైపు ఒకసారి చూసుకొనింది. నా ఇంటిని నేను ఎందుకు విడిచిపెట్టి వెళ్ళాలి? ఈ పట్టణంలో, ఈ గృహములో నివసించడము మాకు చాలా బాగుంది కదా. ఇక్కడ నాకు అన్ని వసతులు ఉన్నాయి. పట్టణంలో పెద్ద మనుషుల్లో నా భర్తకు మంచి గౌరవ స్థానం ఉంది. నా కూతుర్లు వివాహానికి సిద్ధంగా ఉన్నారు. జీవితం మామూలుగానే సవ్యంగా సాగుతుంది. అలాంటప్పుడు ఈ పట్టణము ఎందుకు విడిచి వెళ్ళాలి అని ఆలోచిస్తుండగానే అకస్మాత్తుగా దూతల్లో ఒకరు లోతు భార్య చేయి పట్టుకొని ఆమెను గృహము నుండి బయటికి లాగాడు. వెనక్కి తిరిగి చూడకుండా పర్వతాలకు పారిపో, లేకుంటే మరణిస్తావు అంటూ హెచ్చరించాడు దైవదూత. చివరి క్షణంలో లోతు సోయారు అనే చిన్న పట్టణంలో నివసించేందుకు దూతల అనుమతి కోసం అర్థించాడు. దూతలు కూడా అతని కోరికను మన్నించారు. సరే, నీవిక్కడ చేరు వరకు మేమేమి చెయ్యలేము అని దూతలు లోతుకు చెప్పారు. ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఆరు వచనాలు చదువుకుందాము. అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించి ఆ పట్టణములను, ఆ మైదానమంతటిని, ఆ పట్టణములలో నివసించిన వారందరినీ, నేల మొలకలను నాశనం చేసెను. అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను. సోయారు అనే ఆ చిన్న పట్టణాన్ని వాళ్ళు చేరి చేరకముందే దేవుని తీర్పు సొదొమ పట్టణం మీద వ్రాలింది. అగ్ని గంధక వర్షం వల్ల సొదొమ గొమొర్రా పట్టణాలు బూడిదలైపోయాయి. యోబు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగో వచనం చదువుకుంటే, దేవుడు ఒక్క మారే పలుకును, రెండు మారులు పలుకును, అయితే మనుషులు అది కనిపెట్టరు. దేవుడు మనుషుణ్ణి ఒకటికి రెండు సార్లు హెచ్చరిస్తాడు. పాప శిక్షను పొందకుండా ప్రమాదం నుండి తప్పించుకునే మార్గం కోసము మారు మనసు పొందమని దేవుడు మనుషునికి చెబుతాడు. మానవుడు దేవుని మాటల్ని ఖాతరు చేయకపోతే ఆ తప్పు దేవుంది కాదు అని యోబు స్నేహితుడు చెబుతున్నాడు. సమయానికి దేవుని స్వరము లోతు భార్యను హెచ్చరించింది. అయితే దైవ హెచ్చరికను ఆమె తీవ్రంగా తీసుకోలేదు. ఆమె పాదాలు సొదొమ పట్టణము విడిచినా ఆమె హృదయం మాత్రము ఆ పట్టణము చుట్టే ప్రదర్శనము చేస్తుంది. అలా చూడడం వల్లనే అగ్ని గంధక వర్షము ఆమె దాకా వచ్చి ఆమెపై ప్రవహించడం వల్ల ఆమె సమాధిగా మారింది. దైవ కృపను ఆమె నిర్లక్ష్యం చేసింది. అలా చేసి చచ్చే అంత పొరపాటు చేసింది. యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము పదో వచనం. దుష్టులకు దయ చూపినను వారు నీతిని నేర్చుకొనరు, వారు ధర్మక్షేత్రములో నివసించినను యెహోవా మహత్యము ఆలోచింపక అన్యాయము చేయుదురు. దుష్టులకు కృప చూపిన నీతి మార్గాన్ని వాళ్ళు అవలంబించరు. దేవుని సార్వభౌమత్వాన్ని వాళ్ళు గ్రహించరు. దేవుని లోతు భార్య లెక్క చేయలేదు. దేవుడు ఆమె కోసం చేసిన కార్యాన్ని ఖాతరు చేయలేదు ఆమె. ఆమె నిర్లక్ష్య వైఖరి ఖరీదు ఆమె ప్రాణం. రక్షించేందుకు దేవునికి ఆమె అవకాశం ఇవ్వలేదు. ఆమె వైపు చాచి ఉంచిన దేవుని రక్షణ హస్తాన్ని ఆమె స్వీకరించలేదు. సొదొమ పాపాల కంటే అవిధేయత, అవిశ్వాసాల కారణంగానే ఆమె చావును కొని తెచ్చుకుంది. దైవ కృప ఆమె జీవితంలో నిరర్థకమైపోయింది. యేసు ప్రభు తన పరిచర్యలో రాబోతున్న చిట్ట చివరి తీర్పును గూర్చి చెబుతూ లోతు భార్యకు ఏమైందో ఒకసారి గుర్తు చే తెచ్చుకోండి అనని హెచ్చరించాడు. వ్యభిచారము కంటే భయంకరమైనది అవిధేయత, అవిశ్వాసము, నిర్లక్ష్యము. మనము క్రీస్తు శుభవార్తను నిర్లక్ష్యం చేసి దేవుని ప్రేమ, కృప, రక్షణ మార్గంలో నుండి మనము తొలగిపోతే ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు. కనుక లోతు భార్య వలె మనము ఆయన కృపను నిర్లక్ష్యం చేయక ఆయన యందు భయభక్తులు కలిగి జీవిద్దాం. దేవుడి వాక్యం దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకో. దయగల తండ్రి, గొప్ప దేవ, మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం నాయన. అయ్యా తండ్రి, లోతు భార్య ద్వారా నాయన తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని మీరు అంటున్నారు నాయన. అవునయ్యా, లోతు భార్య వలె ఇదిగో మేము కూడా వ్యభిచారం చేయలేదు కదా, మేము దేవుణ్ణి నమ్ముకొని ఉన్నాము కదా అనే నిర్లక్ష్యంలో ఉంటూ నాయన, నీ సన్నిధిలో ఉంటూ నాయన, అయ్యా తండ్రి, అయ్యా ఇదిగో వ్యర్థమైన వాటి వైపు మేము మనస్సులు ఉంటున్నాయేమో నాయన, మాలో నిర్లక్ష్యం ఉందేమో, మాలో సోమరితనమునైనా, మాలో ఉన్న అవిధేయత, మాలో ఉన్న అవిశ్వాసాన్ని తీసివేయండి నాయన. అవును తండ్రి దేవా, లోతు భార్య ఆ వ్యభిచారం అనే కూపంలో నుంచి బయటికి వచ్చినను ఆమెలో ఉన్న అవిధేయత వల్ల ఆమె ఉప్పు స్తంభమైంది నాయన. అవును తండ్రి దేవా, మేము క్రైస్తవ జీవితాలు జీవిస్తున్నప్పటికీ నాయన తండ్రి, మాలో ఉన్న అవిధేయతను బట్టి నాయన మేము నశించే వారిగా ఉండకుండా నాయన తండ్రి, అయా విశ్వాసముతో నైనా అన్ని విషయాలలో నీ వైపు చూస్తూ నైనా ముందుకు సాగే కృప దయచేయమని యేసు నామములో అడిగి ప్రార్థించి స్తుతించి వేడుకొని పొంది ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్.